మరొక నలభై ఎనిమిది గంటల్లో వృశ్చిక రాశి వారికి ఊహించని మార్పులు. ఒక దేవత వీరిని గత కొంతకాలంగా కూడా వీరిని వెంటాడుతున్న సమస్యల నుండి కాపాడుతుంది. జరగబోయేది ఇది. మరొక నలభై ఎనిమిది గంటల్లో వృశ్చిక రాశి వారికి ఎటువంటి మార్పులు వీరి జీవితంలో జరగబోతున్నాయి, ఒక దేవత కారణంగా వీరు ఎటువంటి సమస్యల నుండి బయటపడబోతూ ఉన్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో మనం ఇప్పుడైతే అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం పరిపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అంతా కూడా మీకు మేలు జరుగుతుంది. ఒక దేవత కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి లభిస్తుంది. అలసట పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు. నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయి. మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. మీ పనితీరుతో పెద్దలు సంతృప్తి చెందుతారు. ఒక కీలకమైన విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం కనిపిస్తుంది. ఒక వార్త మీకు చాలా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. మనస్సౌఖ్యం ఉంటుంది. శ్రీ లక్ష్మీ నామస్మరణ మీకు శుభప్రదమైన మార్పులనైతే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా శని గోచారం నాలుగవ ఇంటిలో ఉండడం వలన మీరు విశ్రాంతి లేకుండా పని చేయాల్సిన సందర్భాలు అధికంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీరు మీ కుటుంబంతో కూడా గడపడానికి సమయం దొరకనంత పని ఉండే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీకు ఈ విధమైనటువంటి పని ఒత్తిడి కూడా కలుగుతుంది కాబట్టి మీరు కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరం మీరు నిజాయితీగా చేసిన ప్రతి పనికి కూడా అనుకూలమైనటువంటి ప్రతిఫలం అయితే కనిపిస్తుంది. ఈ ఏడాది అంతా రాహు గోచరం ఐదవ ఇంటిలో, కేతు గోచరం పదకొండవ ఇంటిలో ఉంటుంది కనుక మీ యొక్క ఆలోచనలు మరియు మీ యొక్క సృజనాత్మకత కొన్నిసార్లు మంచి ఫలితాలను మరి మరి కొన్నిసార్లు అంతగా అనుకూలించని ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా మీ యొక్క ఆలోచనలు ఎదుటివారు మెచ్చుకోవాలని లేదా ఆచరణలో పెట్టాలని ఆశించకండి. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా అనుకూలత అనేది కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఐదవ ఇంటిలో రాహు గోచారం మరియు నాలుగవ ఇంటిలో శని గోచారం కారణంగా ఈ సంవత్సరం మీరు రిస్క్తో కూడుకున్నటువంటి పెట్టుబడులు కానీ ఇతరుల యొక్క మాటలు నమ్మి లేదా వారి యొక్క ప్రలోభాలకు లొంగిపోయి కూడా చేసే పనులు పెట్టుబడులు కానీ నష్టాన్ని మిగిల్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. నాలుగవ ఇంటిలో శని మీరు అవసరానికి ఉపయోగపడని లేదా ఇతరులు ఉపయోగించి వదిలేసినటువంటి వాహనాలు కానీ ఇండ్లు కానీ కొనేలాగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి గురుబలం లేని సమయంలో ఇటువంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. సంవత్సరం అంతా కేతుగోచరం పదకొండు ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ అలా వస్తాయని చెప్పి రిస్క్ చేసుకుని ప్రతి దానిలో పెట్టుబడి పెట్టకుండా జాగ్రత్తగా ఉండడం మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి, అసలు వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు చూసేద్దామండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా ఉండదండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, అనగా దృఢమైన శరీరం ఉంటుందని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయుటకు ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైన కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాకుగా కనిపిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీరు అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవాళ్ళు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు.
బాల్యం నుండి ఈ రాశివారి సంపాదన అనేది మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అవమానాలు ఉంటాయి, అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారి గర్వం అధికంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కనపరుస్తూ ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. వీరు సంచార స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా, మృదుమధురంగా మాట్లాడుతుంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషాన్ని చెప్పాలి. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరు ధర్మగుణం ప్రధానంగా కలిగి ఉంటారు. వ్యవహారిక జ్ఞానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.